హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటమే కాకోకుండా అనుదినం మీకోసం మా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఈరోజు ఎమ్మి ఎమ్మి టేస్ట్ అయిన పెద్ద రొయ్యల కూర, అదేనండి మన భాషలో చెప్పుకోవాలంటే prawns curry, tiger prawns curry ఎలాగో చూసేద్దాము. మరి చక్కగా ఒక కంచుడు పెట్టుకుని దాంట్లోనికి ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, మెంతులు కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న 2 పెద్ద ఉల్లిపాయలని కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. 4-5 పచ్చిమిరకాయలు కూడా కట్ చేసుకొని దీంట్లో వేయించుకొని మంచిగా గోల్డెన్ కలరు వచ్చేంతవరకు కూడా చక్కగా వీటిని తిప్పుకుంటా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ పెట్టుకొని ఉల్లిపాయల్ని వేయించుకుందాం. మొదటగా మీలో ఎవరైనా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే నోటిఫికేషన్ ద్వారా మేము ఏది పెట్టినా వీడియో మొదటిగా మీకు వస్తుంది. తర్వాత దీనిపైన మూత పెట్టుకొని చక్కగా మగ్గిన తర్వాత ఉల్లిపాయలు చక్కగా అయితే వేగాయి అన్నమాట. వీటిని మళ్ళొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ కూడా చేసి మాకు సపోర్ట్ని చేయండి. ఎందుకంటే మేము కొత్తగా ఛానల్ పెట్టాం, మమ్మల్ని కాస్తంత మీరు ఆదరిస్తారని చెప్తా ఉన్నాను. దీంట్లో అప్పుడే చెట్టుకి కట్ చేసుకొని వచ్చిన కరివేపాకు వేసుకుంటే దీని ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. కొద్దిగా దీనిలోకి పసుపు కూడా వేసుకున్నాను. అందరూ చేసుకుంటారు prawns curry, ఎవరికి తెలియదు. అయినా ఎందుకు చెప్తున్నాను అంటే చేసుకున్న వాళ్ళు ఉంటారు కండి, తినేవాళ్ళు కూడా ఉంటారు కదా. అప్పుడే చూడాలనుకున్న వాళ్ళు, ఇష్టంగా చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా. అందుకే వీడియో చేసి ఈరోజు పోస్ట్ చేసి పెడుతున్నాను. పెద్ద ప్రాన్స్ని చక్కగా వీటిని పైన లేయర్ అనేది తీసేసి దాని లోపల పేగులు అనేది కూడా తీసేసేసి కడిగి పసుపు ఉప్పు వేసి కడిగేసుకొని మళ్ళీ కొంచెం పసుపు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక 20 నిమిషాలు నానబెట్టుకున్న రొయ్యల్ని దీంట్లో వేసుకుంటున్నాను. చక్కగా వీటిని కూడా మంచిగా దీంట్లో వేయించుకోవాలి. పెద్ద రొయ్యలు అనేవి మంచి టేస్ట్ ఉంటాయి కానండి, ఎంత చెప్పాలన్నా కూడా వీటిని రుచి అనేది మనం చేసుకునే కూరని బట్టే ఉంటుంది.
వండుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. అప్పుడే చక్కగా ఫ్లేవర్ అనేది వస్తుంది అన్నమాట. ఒక 5-10 నిమిషాలు అయిన తర్వాత వేయించుకున్న దాంట్లోనే ఫ్రెష్గా అప్పటికప్పుడు అల్లం పేస్ట్ ఏదైతే పట్టుకున్నామో అవి ఒక 2 స్పూన్లు అయితే వేసి మరలా దీన్ని తిప్పుతూ ఉన్నాను. ఎందుకంటే అల్లం ఫ్లేవర్ అనేది ఆ ప్రాన్స్కి అన్నిటికీ కూడా చక్కగా పట్టాలి. చూడు, టైగర్ ప్రాన్స్ అంటారే కానీ ఉడికితే చూడు ముడుచుకుపోయి చిన్నగా అయిపోయాయి. ఎంత ముద్దుగా ఉన్నాయి చూడు, సందమామలాగా కదండి. టేస్ట్ కూడా అంతే ఉంటాయండి ఇవి. సూపర్ అంటే సూపర్, చాలా రుచిగా ఉంటాయి. నాకు బాగా ఇష్టం. మా పాప కూడా, మా ఆయన కూడా చాలా బాగా తింటారు. మా సైడ్ ఇవి బాగా దొరుకుతాయి, కానీ మా అమ్మ వాళ్ళ సైడ్ ఇవి ఉండవండి. మాది తెలంగాణ. సీ ఫుడ్ అంతా కూడా ఈ రాజమండ్రి సైడే బాగా దొరుకుతుంది, ఇష్టంగా తింటారు. ఇక్కడ నాన్ వెజ్ లేనిదే రోజు గడవదు. ఇక్కడ నేను టమాటాలు వేసేది క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. ఇక్కడ నేను ఒక 4 మీడియం సైజు టమాటాలను కట్ చేసుకొని చక్కగా దీంట్లో వేసేసుకొని కారం కూడా వేసి సరిపడిన ఉప్పు కూడా వేసి మూత పెట్టుకున్న తర్వాత ఈ విధంగా గ్రేవీ గ్రేవీగా అయితే కర్రీ అయితే రెడీ అవుతూ ఉంది, ఉడుకుతూ ఉంది. ఇంకొంచెం ప్రాసెస్ అయితే ఉందన్నమాట. చక్కగా దీన్ని మధ్య మధ్యలో కలుపుకోవాలి, అడుగు అంటకోకోకుండా శుభ్రంగా కలుపుకోవాలి. లేకపోతే ఊకిన అడుగంటేసిద్దండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఊకిన అడుగంటింది, మళ్ళీ రొయ్యలు కూడా ఊకిన అడుగంటది కాబట్టి తిప్పుతూ ఉండాలి. మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, కలిపి చూస్తే గ్రేవీ అంతా కూడా చక్కగా మంచిగా వచ్చింది. ఆయిల్ ఎప్పుడైతే పైకి వచ్చిద్దో కూర రెడీ అయిపోయినట్టండి. ఉప్పు కరెక్ట్గా ఉందా లేదని మనం చెప్పాలంటే స్మెల్ చూస్తేనే అర్థమైపోయింది. ఉప్పు కరెక్ట్గా ఉందనుకోండి కర్రీ మంచి స్మెల్ వస్తుంది. ఉప్పు కనుక తక్కువైందనుకో కూర మంచి వాసన రాదు. అదొక్కటి మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఇక్కడైతే స్మెల్ అదిరిపోతుంది, ఉప్పు కారం సరిపడా ఉంది. గ్రేవీ చూడండి ఎంత బాగుందో. కొంచెం అన్నంలో వేసుకుంటే కొద్దిగా గ్రేవీ వేసుకుంటే ఎంత అన్నమైనా కలిసేటట్టుగా గ్రేవీ అయితే ఈ విధంగా ఉండేటట్లుగా చూసుకోవాలి. దీంట్లో ఎక్కువ హంగామాగా నేను అయ్యి ఏం వేయలేదు. ఒక 4 చిన్న టమాటాలు, ఒక 2 ఉల్లిపాయలు, ఆ గ్రేవీతోనే కర్రీ అంతా కూడా చక్కగా ఉప్పు కారాలు సరిపడా విధంగా చేశాను. మీకు నచ్చింది కదా, మీరు కూడా చేసుకోండి దొరికినప్పుడల్లా. ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు తింటాం, ముసలోళ్ళైనా తిన్నా కూడా అరగదు. అరిగే టైంలోనే తినాలి. తినాలంటే వండుకోవాలి, వండుకోవాలంటే తెచ్చుకోవాలి, కష్టపడాలి. నాకైతే ఎమ్మి ఎమ్మి టేస్టీ అయిన prawns curry అయితే రెడీ అయింది. ఇక లాస్ట్గా ఫైనల్గా అందరు చేసే పని నేను చేస్తున్నాను. చక్కగా ఫైన్గా కట్ చేసుకుని కొత్తిమీరను వేసుకొని కలపకోకుండా కొంచెం సేపు అలా మూత పెడితే ఆ యొక్క కొత్తిమీర ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుంది. ఆ తర్వాత మూత తీసి చూసి మళ్ళొకసారి మెల్లగా తిప్పుకుంటే మనకి రెడీ అయిపోయింది కూర. ఇక తినటమే ఆలస్యం అన్నమాట. వేడివేడి అన్నంలోనికి చక్కగా వేసుకొని ఒక కుమ్ము కుమ్మితే అబ్బా మతి పోవలసిందే, మొత్తం నిద్ర వచ్చింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.